ప్రభునందు ప్రియులారా, నేటి ఉదయకాలం నూతన సంవత్సర శుభాకాంక్షల్ని మీకు తెలియజేస్తున్నాను. Wish you all a happy new year. ఈ నూతన సంవత్సరం యేసు ప్రభుల వారితో ప్రారంభిద్దాం. అనుదినము యేసు ప్రభుల వారితో నడుద్దాం. అనుదినం యేసు ప్రభుల వారిచ్చు శక్తి ప్రేరణతో ముందుకు సాగుదాం. నేటి ఉదయకాలము ప్రార్థించుకొని ప్రారంభించుదాం. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడి మా అందరినీ బలపరచమని, ఈ సంవత్సరంలో నూతన దీవెనలు ఆశీర్వాదములను నింపమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఈ నూతన సంవత్సరం ఎత్తైన స్థలముల్లో నిలుపు దేవుడు అనే వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. He sets my feet on high places. ఎత్తైన స్థలముల్లో నిలిపే దేవుడు. దావీదు రాజు చేసుకుంటున్నటువంటి ఈ ప్రార్థనలో నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయుము, ఎత్తైన స్థలములలో నా పాదములను నిలుపుమని కోరుకుంటున్నాడు. లేడి పచ్చిక కొరకు, ఆహారం కొరకు తనకు కావాల్సినటువంటి ఆ ఆరోగ్యంతో కూడినటువంటి ఆకులు, అలములు, పచ్చిక కొరకు ఎత్తైన స్థలములపైకి వెళ్ళగలిగేటువంటి శక్తి, బలము లేడి కాళ్ళలో ఉంచినాడు. లేడి కాళ్ళు చూడ్డానికి చాలా సన్నగా కనబడుతున్నాయి, కానీ అది అనేక మార్లు శత్రువులైనటువంటి పులులు, సింహాలను కూడా దాటి పరిగెత్తగలిగినటువంటి వేగము, నైపుణ్యము, బలము దేవుడు దాని కాళ్ళలో ఉంచినాడు. బలమైనటువంటి వాటిని కూడా దాటి వెళ్ళగలిగినటువంటి శక్తి, బలము ప్రభు లేడి కాళ్ళలో ఉంచినాడు. దావీదు అటువంటి కోరికను కోరుతున్నాడు. బలమైనటువంటి శత్రువులను సైతం దాటి వెళ్ళగలిగి, ప్రమాదాలు తప్పించుకొనగలిగి, ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగడానికి, ఉన్నతమైనటువంటి శిఖరాన్ని అధిరోహించడానికి, ఉన్నతమైన స్థానానికి వెళ్ళడానికి బలహీనంగా కనబడుతున్నటువంటి నేను, బలం లేనటువంటి నేను, శక్తి లేనటువంటి నన్ను ఆ లేడి వంటి శక్తిని అనుగ్రహించండి. అటువంటి వేగం, అటువంటి బలం, అటువంటి నైపుణ్యాన్ని ఇచ్చి ఉన్నతమైన స్థలానికి తీసుకుని వెళ్ళండి. ఎత్తైన స్థలం మీద నిలిపేటువంటి దేవుడు. మన జీవితంలో ఎన్నో సందర్భాలలో చాలా చిన్న స్థాయి నుంచి ప్రారంభించబడుతూ ఉన్నాం. కానీ ప్రభువుని నమ్ముకున్నటువంటి వారు దినదినము నూతనమైనటువంటి స్థితిలో పైకి ఎదుగుతూ ఉన్నతమైన స్థితికి నడిపించగలిగే బలమైన దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. మన శక్తికి మించిన కార్యాన్ని చేయడానికి మనకు ప్రేరణను, బలమును, శక్తిని ఇచ్చేటువంటి దేవుడు. ఇప్పుడు ఆ కనబడుతున్నటువంటి పర్వతము ఒక అవరోధంగా ఉంది. అది ఎక్కలేనటువంటిది, అది మన శక్తితో జయించలేనటువంటి స్థితిలో కనబడుతూ ఉంది. అటువంటి అనేక సమస్యలు మనకి నూతన సంవత్సరంలో కూడా ఉండొచ్చు.
మనము ఎక్కలేనటువంటి స్థితిలో కనబడేవి. ఇది నా వల్ల ఇంకా కాదు, నా శక్తి సరిపోదు, నేను ఇంకా మీదికి వెళ్ళలేను. పర్వతాల పైకి వెళ్తుండగా ఎదురయ్యేటువంటి కొన్ని సమస్యలు ఏంటంటే, పర్వతం మీదికి వెళ్తున్న కొద్దీ అక్కడ వాతావరణంలో మార్పు ఉంటుంది. వేడి కానీ చలి కానీ విపరీతంగా ఉండే అవకాశం ఉంది. రెండవది, ప్రాణవాయువు ఆక్సిజన్ లెవెల్స్ తక్కువగా ఉంటాయి. కనుక ఆ శరీర బడలిక ఒకటి, విపరీతమైన వాతావరణం ఒకటి, తర్వాత ప్రాణవాయువు ఒకటి, ఇవన్నీ ఎంతో ప్రతికూలమైనటువంటి ప్రభావాన్ని చూపుతా ఉన్నాయి ఒక వ్యక్తి పైన. ఆ పర్వతాన్ని అధిరోహించేటువంటి వ్యక్తులపైన ఇంత ప్రతికూలమైన వాతావరణం ఉంది, కానీ వీటన్నిటినీ జయింపజేయగలిగిన వాడున్నాడు. మానవ పరమైనటువంటి శక్తి మీద ఆధారపడితే ఇది సాధ్యం కాదు. మానవపరమైనటువంటి ఆలోచనతో ప్రారంభిస్తే ఇది సాధ్యం కాదు. కానీ మన శక్తి, మన బలము యేసు ప్రభుల వారైతే మనం దీన్ని ఎక్కగలుగుతాం. అపోజిట్ అయినటువంటి పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో 4వ అధ్యాయంలో 13వ వచనంలో తెలియజేసిన రీతిగా, నా బలము ప్రభు, నన్ను బలపరచువాని అందు నేను సమస్తం చేయగలను. బలపరచువాడు యేసు ప్రభుల వారు కనుక సమస్తం చేయగలుగుతాం. ఈ నూతన సంవత్సరం అధిరోహించలేనటువంటి సమస్యలు ఉన్నాయేమో, విద్యలో కానీ, ఆరోగ్యంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, అవసరతల విషయాల్లో కానీ, అలవాట్ల విషయాల్లో కానీ మనం అధిరోహించలేని ప్రతిదాన్ని ఈ నూతన సంవత్సరం ప్రతి దినం మనం చెప్దాం, ప్రభువా నన్ను బలపరచువాని అందు నేను సమస్తం చేయగలను, నన్ను బలపరచువాని అందు సమస్తం చేయగలను. నేను ఇదివరలో జ్ఞాపకం చేసిన మరలా జ్ఞాపకం చేస్తున్నా. చాలా నష్టాల్లో ఉన్నటువంటి ఒక వ్యాపారి సేవకుల దగ్గరకు వచ్చి, అయ్యా నేను ఎంత ప్రయత్నించినా నష్టమే ఎదురవుతుంది, ఎంత కష్టపడినా నష్టమే ఎదురవుతుంది. అప్పుడు దైవసేవకులు చెప్పిందంట, ఇక నష్టాన్ని మర్చిపో, నన్ను బలపరచువాని అందు నేను సమస్తం చేయగలను. ప్రతిరోజు ఉదయం మధ్యాహ్నం ప్రతి సమయంలో ఆ మాట నీ నోట్లో ఉండాలి. నన్ను బలపరచువాని అందు నేను చేయగలను, నన్ను బలపరచువాని అందు చేయగలనని నువ్వు ప్రారంభించు. నిన్ను బలపరిచే దేవుడు నీ వెంటుండి అద్భుతాలు చేస్తారని తెలియజేసినారు. నిజమైనటువంటి అద్భుతాలను అతడు అనుభవిస్తూ ఈ జీవిత ప్రయాణంలో అతని వ్యాపారంలో ఉన్నత స్థితికి ఎదిగినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈ నూతన సంవత్సరం బలపరిచే దేవుడు ఎత్తైన స్థలములకు ఎక్కించగల సమర్థుడు, మన శక్తికి మించి మన బలమునకు మించి ఇంకా ఉన్నతమైన స్థితికి మనల్ని తీసుకెళ్ళి ఆశీర్వాదములతో మేళ్ళన్నితో నింపే ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. అటువంటి కృపా దీవెనలు మనందరికి తోడైండుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభు, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరిచి నూతన సంవత్సరం అంతా మీరు తోడు నీడగా ఉండి బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all. Once again happy new year to all of you. నూతన సంవత్సర మేలు దీవెనలతో ప్రభు మనల్ని తృప్తిపరచును గాక. ఆమెన్.